ఈ అవిసె గింజలు, ఈ అవిసె గింజలతో మనం సున్నుండలాగా పట్టుకోవచ్చు. చాలా మంచిది తింటే, మన హెల్త్కి మంచిది కూడా. వీటిల్లో మనకు మన ఆరోగ్యం విషయంలోకి మంచిగా లేడీస్ డేట్ అయ్యేదానికి, నెల అయ్యేదానికి మంచిగా ఉపయోగపడతాయి. ఇవి తింటే మంచిగా ఉంటుంది ఆరోగ్యం. అలాగే మనకు నువ్వులు, తెల్ల నువ్వులు, నల్ల నువ్వులే, ఇది తెల్ల నువ్వులుగా చేశారు. ఇవి బాగుంటాయి, ఇవి మంచిదే. కాబట్టి మనం ఈ సున్నుండలాగా పట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఏలక్కాయలు దాంట్లో వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇవి కూడా మంచిది. ఇది బెల్లం. ఇవి కొంచెం చేదుగా ఉంటాయి కదా, నువ్వులు ఎంత చేదు ఉంటాయో ఇవి కూడా అలాగే చేదుగా ఉంటాయి. కొద్దిగా పెద్దగా ఉండవు, లైట్గా చేదుగా ఉంటాయి ఈ మాదల్ని. ఇది మంచిది, తింటే తినండి. ఇలాగ బెల్లం మనం తగినంత బెల్లం తురుము పెట్టుకొని వేసుకోవచ్చు. మనకు తగినంత వేసుకోవచ్చు. కావాలంటే మంచి నూనె వేసుకోవచ్చు, దీంట్లో నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేదా నెయ్యి లైట్గా నెయ్యి వేసుకోవచ్చు, మన ఇష్టం. లేదా ఇది ఈ క్వాలిటీ చాలంటే తినచ్చు. మనకి ఎక్స్ట్రా క్వాలిటీ కావాలి మనకు అంటే నెయ్యి వేసుకోవచ్చు, నువ్వుల నూనె వేసుకోవచ్చు. ఈ రెండు ఏదైనా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఐటెం చేసుకొని మీరు కూడా తినండి. ఇది ఎలా చేయాలో ఒకసారి నేను చూపిస్తాను ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా. ఫ్రెండ్స్ చూడండి, నువ్వులు వేసుకున్నాను, అవిసె గింజలు వేసుకున్నాను. మీకు చూపించేదానికనే నేను ఇలాగ తనితనిగా వేసాను. చూడండి, వేలకల పొడి వేస్తున్నాను, తురుము పెట్టుకున్న బెల్లం వేస్తున్నాను. మనం టేస్ట్ చేసుకోవచ్చు, మనం సరిపోయిన వారికి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగే మనం కలుపుకొని చేసి గింజలు తీసి మిక్సీకి పెట్టేసుకున్నాను. ఇలాగా కలుపుకోవాలి. మిక్సీలో కూడా వేయచ్చు, మనం కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. కానీ నేను తురిమేస్తున్నాను కాబట్టి మిక్సీకి వేయలేదు. ఇలా కలుపుకున్నామని. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎట్లా నలుపుతున్నాను. ఇలాగ నలుపుకొని ఇలాగ మనం ఉండలు పట్టుకునేది. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు మనం పట్టుకునేది ఫ్రెండ్స్. మనకు పెద్ద ఉండ కావాలంటే పెద్దదిగా పట్టుకోవచ్చు, చిన్నది కావాలంటే చిన్నదిగా పట్టుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలాగ ఉండలు పట్టుకున్నాను నేను. ఎలాగ మంచిగా ఉండబట్టుకొని రోజుకొకకుండా, ఉదయం అయినా కావచ్చు సాయంత్రం అయినా కావచ్చు, రోజుకొకకుండా తింటే మంచిది. లేడీస్కి మంచిది, జెంట్స్కి కూడా మంచిదే. అయినా లేడీస్కి నెలముట్టు కరెక్ట్గా అవుతుంది అంటారు దీన్ని తింటే. అవిసె గింజలు మంచిది, నువ్వులు మంచిది, బెల్లము యాలకులు వేసాను, సూపర్గా ఉన్నాయి, టేస్ట్ బాగున్నది. మీరు కూడా ఇలాగ చేసుకొని తినండి ఫ్రెండ్స్. మంచిగా ఆరోగ్యాన్ని కాపాడుకున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో హెల్త్ బాగుండటం లేదు ఫుడ్ వల్ల. కాబట్టి ఈ మాదిరి మంచి మంచి రెసిపీ మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, అంగిటికన్నా మంచిగా ఉంటాయి. చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, thanks friends.